ఫ్రెండ్స్, నిన్న ఈవినింగే మన బావి పక్క వంటి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇటు సైడ్ ఒక రైలింగ్, అటొక్క రైలింగ్ ఉంటుంది, మధ్యలో దారి అన్నమాట లోపల దిగిన దిగడానికి. రోడ్ నుంచి కిందికి హైట్ దగ్గర దగ్గర టెన్ ఫీట్స్ హైట్ వరకు ఉంటుంది. ముగ్గురు పోరగాళ్ళే, మైనర్ ఒకడు ఉన్నాడు, ఒకడు ట్వంటీ టూ ఉంటాడు, ఇంకొకటి ట్వంటీ ఉంటాడు కావచ్చు. మంచి పికప్లు వచ్చేసిళ్ళు. నాకు ఎట్లా అనిపించింది అంటే లైవ్లో చూసిన నేనైతే, ఏదో సినిమాలలో స్టంట్స్ చేస్తారు కదా కార్లతోటి, అది మన యాక్షన్ సీన్లో చేస్తారు కదా, సేమ్ అట్లా అనిపించింది నాకైతే. మంచి పికప్ ఉన్నాడు, డివైడర్ పక్క నుంచి వస్తాడు. ఇది హైవే, దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఫీట్స్ వెడల్పు ఉంటుంది అనమాట వన్ సైడే. అటు ఇటు అయితే ఫిఫ్టీ ఫీట్స్ ఎక్కువనే ఉంటాయి, ఇంకా డబల్ వే కాబట్టి. డివైడర్ పక్క నుంచి వచ్చేవాడు సడన్గా రైలింగ్, రెండు రైలింగ్ల మధ్య నుంచి తప్పించుకొని బండి పల్టీలు కొట్టుకుంటూ వచ్చి కింద పడ్డది. కింద ఏంటంటే బోర్ల బొక్కలో పడి చెట్ల మీద, తుమ్మ చెట్లు పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయి, ఆ చెట్ల మీద ఇట్లా పడి పడ్డది అనమాట. పడడం వల్ల వాళ్ళకి సేఫ్ అయింది. ఎందుకంటే కింద డైరెక్ట్ నేల మీద పడ్డా కానీ ఆ హైట్ నుంచి జంప్ చేసినా కాబట్టి పికప్లు వచ్చిన కాబట్టి గుద్దుకుంటే కింద నుజ్జు నుజ్జు అయిపోవు. ప్లస్ మళ్ళీ పక్క పంటే ఇంకోటి ఏంటంటే ఒకటి మోరి ఉన్నది అనమాట, మోరిది గద్దె ఉన్నది, అది దాన్ని తాకినా కానీ కారు నుజ్జు నుజ్జు అయిపోవు. వాళ్ళ అదృష్టం ఏంటంటే ఆ రెండు రైలింగ్ల మధ్య నుంచి వచ్చి రివర్స్లా స్ట్రైట్గా పడ్డా ఏం కాకపో, రివర్స్లో పడ్డా ఏం రివర్స్లో పడ్డా ఏం కాలేదు, ఎవరికైతే ఏం కాలేదు. ఆ తుమ్మ చెట్ల మీద చెట్ల మీద వేటుకు వాడి ఆగిన అన్నమాట అసలు, లేకపోతే వేరే ఉండు పరిస్థితి. ఎవరికైతే ఏం కాలేదు. మైనర్ పోరగాడు ఉన్నాడు. పోరగాళ్ళకి బండ్లు ఇచ్చేటప్పుడు చూసి ఇవ్వండి మీరు కూడా, వాళ్ళకి డ్రైవింగ్ వచ్చా రాదా అని. ఇట్లా ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు చేసుకుంటా నడుపుతారు కదా, అట్లా అంటే కొంచెం డ్రైవింగ్ రాగానే ఏతులు కొట్టుకుంటూ నడిపేటోళ్ళు ఉంటారు, చాలామందిని చూసినా నేను అట్లా. నిజంగా డ్రైవింగ్ వచ్చే ఉంటే రోడ్డు మీద మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైం ఉంటే స్పీడ్గా పోవాలి తప్పించి, ఏదైనా మనం నార్మల్గా పోయేటప్పుడు మాత్రం కావాలని ఉరికిచ్చి వంద నూట ఇరవై తొక్కుతారు బండ్లు. అట్లనే అయింది ఇప్పుడు ఈ బండి పరిస్థితి. ఇంకా ఆ దేవుని అదృ దేవుని దయ వల్ల, వీళ్ళ అదృష్టం వల్ల తెల్లారంగా లేవని ఎవరి ముఖాలు చూసిలో కాబట్టి ఎవరికైతే ఏం కాలేదు. ఒక్కనికి మాత్రమే చిన్న మెడ మీద గీత పడి బ్లడ్ అనేది బయటకు వెళ్ళింది. మనం మా ఇంట్లోనైతే ఎప్పుడు నేను బయటకు వెళ్ళినా కానీ జాగ్రత్త పోవాలంటారు. ఎందుకని అంటే నాకు డ్రైవింగ్ వచ్చినా కూడా చెప్తారు. ఎందుకు చెప్తారంటే మనం చక్కగా పోయినా కానీ ఎదుటోడు చక్కగా రాడని అంటారు. అది కూడా కరెక్టే. మనం ఒకవేళ కరెక్ట్గా పోయినా కానీ, మనం వేళ మనం కరెక్ట్ పోయినా కానీ ఆపోజిట్లో వచ్చిన వాడు కరెక్ట్ వస్తాడనే గ్యారంటీ మనకు తెలియదు. వాడు తాగి ఉండొచ్చు, ఎట్లన్నా ఉండొచ్చు, ఏదో ఒకటి మిస్టేక్ అయ్యి మనల్ని కొట్టిరనుకో అప్పుడు మనకేదన్నా అవుతుంది. అందుకే చూసుకొని డ్రైవింగ్ చేయండి రోడ్ ఎక్కేటప్పుడు. రో రోడ్డు మోటార్ ఫీల్డ్ అంటేనే కొంచెం భయపడతారు అందరూ, ఎందుకంటే ఇందుకే యాక్సిడెంట్లు అనేది మెయిన్. ఈ మధ్యలో అయితే యాక్సిడెంట్లు చాలా చూసిన నేనైతే, చాలా అవుతున్నాయి. ఘోరంగా అంటే ఘోరంగా అయిపోతున్నాయి. ఒక్కొక్క దగ్గరనైతే యాక్సిడెంట్ కాగానే స్పాట్ అవుతారు. ఈ స్పాట్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాగానే స్పాట్లో చనిపోగానే అసలు నిమిషాలల్లో ప్రాణాలు పోతున్నాయి. అందుకని చెప్పేసి చూసి డ్రైవింగ్ చేయండి. మీ పిల్లలకు కూడా ఎవరికైనా కార్లు ఇచ్చేటప్పుడు మాత్రం మీరు కూడా వాళ్ళకు డ్రైవింగ్ పూర్తి లెవెల్ వస్తేనే ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి. వాళ్ళు ఏదో అలుగుతారు ఏడుతారు అని చెప్పేసి అనుకొని మీరు ఇవ్వకండి. వాళ్ళకు మీకు డ్రైవింగ్ మీరు డ్రైవింగ్ నేర్పించి ఇవ్వండి, అట్లేం లేదు. కాకుంటే రోడ్డు మీద పోయే భద్రతలు కూడా చెప్పి ఇవ్వండి వాళ్ళకు. ఎందుకంటే ఇట్లా నిమిషాలల్లో ప్రాణాలు పోతే వాళ్ళని కని పెంచి సాధిన తర్వాత వాళ్ళు యాక్సిడెంట్లో పోతే ఎంత తల్లిదండ్రులకు ఎట్లా అనిపిస్తుంది. ప్లస్ మనం చక్కగా మీరు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్డు మీద ఇంటికి వెళ్ళినాక పెళ్ళైన వాళ్ళకైతే పెళ్ళాం పిల్లలు ఉంటారు, పెళ్ళి కాని వాళ్ళకు మాకు పెళ్ళి కాలే అని అనుకుంటారు, మేము బ్యాచిలర్ అని చాలా మంది అంటాంట నేను విన్నా. పెళ్ళి కాకుంటే ఏంది బ్రదర్, పెళ్ళి కాకుంటే ఇంటికాడ తల్లిదండ్రులు కూడా ఉంటారు, వాళ్ళు మనల్ని కాలని పెంచిలు కాబట్టి ఇన్నేళ్ళ తర్వాత మనం చనిపోతే వాళ్ళకి ఏముంటుంది. అందుకని చూసుకొని నడపండి బ్రదర్. కొంచెం మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. రోడ్డు ఫీల్డ్ అంటే మోటార్ ఫీల్డ్ అంటేనే కొంచెం డేంజరు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్.